Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఆయన మిమ్మును దుష్టత్వం నుండి కాపాడును. 2 తెస్సలోనిక 3:3. ప్రియులు గమనించాలి, దేవుడు కాపుదలుంటే ఎటువంటి సమస్య నుంచి అయినా మనం బయటపడగలుగుతాం. కాబట్టి ఈ రోజున ఈ యొక్క దేవుని యొక్క వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. దుష్టత్వం నీకు ఏదైతే సంభవించకూడదు సంభవిస్తూ ఉందో, ప్రతికూల పరిస్థితులు నీకు ఎదురుగా ఉన్నాయో, ఊహించినటువంటి పరిస్థితులు నీకు ఎదురవుతున్నాయో, దేవుడు వాటన్నిటి నుంచి నిన్ను విడిపిస్తాడంట, కాపాడుతాడంట. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం ఎంతమంది అయితే విన్నారు వారందరి జీవితాల్లో నువ్వు అద్భుతము ఆశ్చర్యము చేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు, సహాయం చేసినందుకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.